Welcome to A P Today News. Parvathipuram నియోజకవర్గంలో జోరుగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల పార్వతీపురం నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ బోనెల విజయ్ చంద్ర గారి పర్యటన. పార్వతీపురం పట్టణం ఐదు పద్నాలుగు వార్డుల్లో ఎన్నికల ప్రచారంలో కార్యక్రమం జోరుగా సాగుతుంది. తెలుగుదేశం పార్టీ పార్వతీపురం నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ బోనెల విజయ్ చంద్ర గారు రాక ఘన స్వాగతం పలికిన టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల శ్రేణులు, ప్రజానీకం. ఇంటింటికి తిరుగుతూ ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటూ చంద్రబాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో అంశాలను ప్రజానీకానికి వివరిస్తున్న విజయ్ చంద్రన్న.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అమ్మ బాబు గుర్తుకుంటాడు.
విజయ్ చంద్ర గారి నాయకత్వం.
ఉన్నాయండి, రండి.
అవును, అది నేను మాట్లాడుతున్నాను.
ఇది ఆపి. మరి మన ఊరికి వచ్చింది ఈ మొత్తం ఇలా ఈ వరుస అంతా నువ్వే చూసుకోవాలి.
తెలుగుదేశం చంద్ర గారికి, చంద్ర గారికి, చంద్ర గారికి.
అమ్మా, నా పేరు బోనెల విజయచంద్ర, తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తాం. సైకిల్ గుర్తు ఒకటి సాయం చేస్తామా? మన గుర్తేటి?
రే తమ్ముడు, విజయచంద్ర వేసిన అట్టుకి వాల్యూ పలకండి. దోశ ఎంత? స్పెషల్ దోశ ఎంత? స్టాప్ చేయండి. దోశ వంద. వంద, తర్వాత ఇరవై. వంద.